War 2.
Coolie versus War 2 వస్తుంది కదా, సో ఏది చూద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా war 2 అన్న, అందులో ఎటువంటి డౌట్ అనేది లేదు.
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే war 2 వెళ్తా బ్రో.
చూడటం అయితే war 2 ఖచ్చితంగా.
war 2 coolie?
War 2 bro ఖచ్చితంగా.
కంప్లీట్ అవ్వకముందే war 2 అనేస్తున్నారు.
ట్రైలర్ చూస్తే అయితే వార్కి వెళ్ళాలని ఉంది.
War 2.
War 2 ఏనా? ఎందుకు?
NTR fan. War 2 చూస్తాను మరి.
18 minutes. This is Pavan. So August 14th అయితే రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి. ఒక పక్క hrithik roshan గారు ntr కలిసి ఆ వార్ 2లో వస్తున్నారు. ఇంకోటి coolie వస్తుంది. rajinikanth గారు, ఉపేంద్ర గారు, అమీర్ ఖాన్ గారు, nagarjuna గారు. సో ఇంతమంది ఉన్నారు. పబ్లిక్ అడిగి తెలుసుకుందాము అసలు ఎవరు ఏ మూవీకి వెళ్దాం అనుకుంటున్నారు అని చెప్పేసి. హాయ్.
హాయ్.
మీ పేరు?
భారతి.
సో చెప్పండి, 14th రెండు పెద్ద సినిమాలు రిలీజ్ అవబోతున్నాయి కదా, సో దేనికి వెళ్దాం అనుకుంటున్నారు ఫస్ట్?
మూవీస్ ఏంటి?
Coolie, war 2.
Coolie.
Coolie ఎందుకని?
I love family movie.
Full action ఉంటుంది మరి అందులో.
అవునా? But coolie.
Coolie rajinikanth గారు, nagarjuna గారు వీళ్ళందరూ. ఓకే, సో వెళ్తారా?
వెళ్తాం.
ఓకే, ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నారు మరి మూవీలో?
మంచి కంటెంట్.
కంటెంట్ ఉంటుంది. సో తర్వాత war 2
2 fights like
fights. So రెండు చూసేస్తారు అటు ఇటు. ఓకే, సో ఫైనల్లీ ఏం చెప్పదలుచుకున్నారు మరి? ఇప్పుడు సోషల్ మీడియాలో ట్రోలింగ్ జరుగుతున్నాయి, ఒక హీరో ఇద్దరు చేసిర్రంటే మా హీరో గొప్ప అంటే మా హీరో గొప్ప, దాని గురించి ఏం చెప్పదలుచుకున్నారు?
ఎవరైనా ఓకే, వాళ్ళ టాలెంట్ వాళ్ళది.
మీ పేరు?
హర్షిని.
సో చెప్పండి, ఇప్పుడు war 2 VS Coolie ఉంది కదా, సో దేన్ని చూద్దాం అనుకుంటున్నారు ఫస్ట్?
War 2. War 2. War 2.
ఎందుకు అంత అగ్రెసివ్ చెప్తున్నారు?
NTR fans ఇక్కడ.
మీరు?
నేను ntr ఫ్యాన్ కాదు, బట్ ntr అంటే ఇష్టమే.
ఇష్టం.
అవును.
అయితే ఇప్పుడు కూలీలోనేమో తెలుగు హీరో nagarjuna గారు ఉన్నారు, సో war 2 ఏమో బాలీవుడ్ హీరో కానీ ntr గారు ఉన్నారు.
ntr ఉన్నారు కాబట్టి, ntr గారు ఉన్నారు కాబట్టి చూస్తాం.
ఈ మధ్య కొంచెం ట్రోలింగ్ కూడా వస్తుంది hrithik roshan గారికి ntr గారికి మ్యాచ్ గురించి, ఇద్దరు ఫైట్స్ కానీ డాన్స్ కానీ.
అవన్నీ మాకు తెలియదు. ntr ఉన్నారు చూస్తాం అంతే.
అంతేనా?
అంతే.
ఈ రిలీజ్ ఈవెంట్ లో కూడా కాలర్ ఎగరేసుకుని రెండు కలర్లు ఎగరేసాడు, చూడండి ఈసారి దమ్మున్న సినిమా అని చెప్పేసి.
ఖచ్చితంగా హిట్ అవుతుంది, చూస్తాం.
హిట్ అవుతుందా? సో coolie లోకేష్ కనకరాజ్ మంచి డైరెక్టర్, rajinikanth గారు అందరు ఉన్నారు. సో దాని గురించి ఏమనుకుంటారు, ఎక్స్పెక్టేషన్స్?
అసలు అది చూడలేదు, నాకు అంత ఐడియా లేదు.
ఆ సాంగ్ మౌనిక సాంగ్ హిట్ అయింది అందులో. మరి ఇప్పుడు మన ntr కోసమే చూస్తాము.
ఓకే,
ఇప్పుడు ఎవరిని తక్కువ కాదు, అందరూ ఓకే, కాకపోతే ntr కొంచెం హై.
కొంచెం ప్రిఫరెన్స్ ntr గారికి.
ntr అంతే.
ఏమి ఇష్టం ntr లో మీకు? డాన్సా, యాక్టింగ్, స్టైలా?
ఫ్యామిలీ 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 నుంచి చిన్నప్పటి నుంచి ntr అంతే.
చిన్నప్పటి నుంచి ntr.
చిన్నప్పటి నుంచి ntr. మా ఫ్యామిలీస్ వాళ్ళ ఫ్యామిలీస్ మొత్తం తాతలు ముత్తాతలు మొత్తం ntr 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 మొత్తం నందమూరి ఫ్యామిలీ.
మీకేమి ఇష్టం చెప్పండి?
ntr అదంతా తెలీదు, చిన్నప్పటి నుంచి ntr అంతే.
ntr అంటే
అంతే అంతే.
Hi bro.
Hi
Bro, 14th రెండు పెద్ద మూవీస్ రిలీజ్ అవుతున్నాయి, war 2, coolie. ఏ దేనికి వెళ్దాం అనుకుంటున్నావు ఫస్ట్?
ఫస్ట్ ఆఫ్ ఆల్ అయితే war 2 వెళ్తా బ్రో.
war 2 ఏంటి అందరూ war 2 war 2 ఎందుకలా?
అంటే యూత్ కదా bro, first of all youth నుంచి స్టార్ట్ అవుతుంది ఏదైనా. దాని తర్వాత ఇంకా నెక్స్ట్ ఇంకా అది కూడా పర్ఫార్మెన్స్ ఎట్లుందో చూసి తర్వాత కూలీకి పోతా బ్రో.
ఓకే, డెఫినెట్లీ రెండు చూస్తారు. ఫస్ట్ ఏంటంటే ntr ఉంటున్నాడు కాబట్టి
ntr అండ్ మళ్ళా మనకి hrithik roshan ఉండు,
గ్రీక్ గాడ్.
మంచిగా యూత్ కదా, దానివల్ల
ఓకే, సో ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నా మూవీలో? అసలు ఇద్దరు పెద్ద పెద్ద కట్అవుట్లే మళ్ళీ,
ఫైట్ అండ్ ఏమన్నా ఇంక్లూడింగ్ కొత్త కొత్త ఏమన్నా,
ఇద్దరు మాస్ హీరోలే, డాన్స్ ఇరగ తీసేస్తారు, యాక్టింగ్ ఇరగ తీసేస్తారు.
అందుకనే బ్రో చూసేది. అందుకనే ఫస్ట్ ఏజ్ అది వాటు అని చెప్పేది నేను. అలానే
సో ఎట్లా వెయిట్ చేస్తున్నావు మరి?
వెయిట్ చేస్తున్నా బ్రో.
వెళ్తావా ఫస్ట్?
ఫస్ట్ డేనే వెళ్తా, ఫస్ట్ డేనే ఫిక్స్, ఫస్ట్ డేనే, ఫస్ట్ డే ఫస్ట్ షోనే
ఫిక్స్. మరి కొంచెం ట్రోలింగ్స్ కూడా వస్తున్నాయి ఈ మధ్య, ఒక హీరోకి ఒక హీరో కంపారిజన్.
వస్తూనే ఉంటాయి బ్రో. ట్రోలింగ్స్ అనేది వస్తూనే ఉంటాయి బ్రో. అన్ని పట్టించుకుంటూ పోతే ఇబ్బందే కదా. ఏదైతే ఇంకా పట్టించుకోకుండా అట్లా సాగిపోతుండాలి ఏదైనా సరే, అంతే.
నేను ntr గారు కూడా మేము అసలు మామూలు హైప్ లేదు మూవీకి, రెండు కాలాలు ఎగరేసి
రెండు కాలర్ అంటే మామూలు మాటనా? ఆనకెంత జస్ట్ ఫస్ట్ ఆఫ్ ఆల్ చెప్పాలంటే ఒక కాలర్కే బొమ్మ ఆదర్సు, ఇంకా రెండు కాలర్స్ అంటే ఇంకా మనం చెప్పనవసరం లేదు, ఇంకా అంతేగా.
థియేటర్ పగిలిపోవాల్సిందే. Okay, hi bro,
Okay bro, thank you bro.
Hi bro.
పేరు?
రవి.
ఎక్కడ?
మాది నెగిటివ్ ఆంధ్ర. ఇక్కడ కోచింగ్.
స్టూడెంట్. సో 14th movie release అవుతున్నాయి కదా, రెండు పెద్ద మూవీసే, war 2 ఒకటి, coolie ఒకటి. ఏది బాగుంటుంది అనుకుంటున్నా? ఏది చూద్దాం అనుకుంటున్నా?
చూడటం అయితే war 2 ఖచ్చితంగా. అది బాగున్నా బాగోకపోయినా ఏం చేసినా సరే వారే చూస్తాం ఫస్ట్.
ఎందుకలా వారంటే అంత పిచ్చి ntr గారి కోసం?
ntr గారి కోసం అన్న వెళ్తాం, చూస్తాం, ఎంజాయ్ చేస్తాం. ఎంజాయ్ చేయడానికి NTRని చూసి ఆ డ్యాన్స్లు ఆ ఫైట్లు అందరితో పాటు మేము డ్యాన్స్ చేస్తాం, మేము ఫైట్ చేసేస్తాం కావాలంటే
అంతేనా? ఫైట్ చేసే కొట్టుకుంటారా ఏంది ఆడియన్స్ అందరూ?
కొట్టేసుకుంటాం కావాలంటే. ఆ ఎమోషన్లో ఇప్పుడు ఏం చేస్తాం మాకే తెలియదు. ఈగర్లీ వెయిటింగ్ సినిమా కోసం.
ఎందుకు అంత పిచ్చి ఎందుకు అసలు?
అంటే ఏమన్నా ఇప్పుడు అందరూ అభిమానిస్తున్నారు, మనకి ఇష్టమైన హీరో. సంవత్సరం తర్వాత 2 సంవత్సరాల తర్వాత చూస్తున్నాం, ఉంటుంది కదా ఎక్సైట్మెంట్ మనకు కూడా.
తర్వాత
దేవరా తర్వాత మంచి ఎక్స్పెక్టేషన్స్ కూడా ఎక్కువ.
అన్నీ మాసే.
నిన్నటి వరకు ఒక ఎక్స్పెక్టేషన్స్ ఉంటే నిన్న నుంచి ఇంకా పెంచేశారు.
ప్రీ రిలీజ్ ఈవెంట్ తర్వాత
రాత్రి రాత్రి నుంచి నిద్ర కూడా అట్టట్లేదు ఏం చేయాలని.
రెండు కలర్లు ఎగరేస్తున్నారా?
రెండే మొత్తం షర్ట్ ఇప్పేసి మొత్తం షర్ట్ ఓవర్లు ఎగరేస్తున్నారు ఖచ్చితంగా.
ఓకే, రచ్చ రచ్చ అంటావా?
సినిమా రిలీజ్ అయిన తర్వాత ఉంటుంది అసలు. అంటే ఖచ్చితంగా ఇప్పటి వరకు నెగిటివ్ చేసిన వాళ్ళందరూ కూడా అనవసరంగా చేసాం అనుకులా ఉంటుంది ఖచ్చితంగా.
ఓకే, సో నీకైతే ముఖ్యంగా ప్రొడ్యూసర్ కంటే నీకు ఎక్కువ నమ్మకం ఉన్నట్టుంది హిట్ అయితే.
ఖచ్చితంగా నాకు నిన్నటి వరకు ఏమైనా కొంచెం డౌట్ డౌట్గా ఉంది, కానీ coolie క్యాస్ట్, ఆ హైప్, ఆ మ్యూజిక్ ఇవన్నీ, కానీ ఇక రాత్రి నిన్న ప్రెస్ మీట్ తర్వాత, రిలీజ్ ఈవెంట్ తర్వాత confirm hit.
Okay, thank you.
Thank you.
Hi bro.
Hi bro.
Bro, 14th ఏ మూవీకి వెళ్ళబోతున్నావు? వార్ 2నా కూలీనా?
War 2 bro ఖచ్చితంగా.
క్వశ్చన్ కంప్లీట్ అవ్వకముందే war 2 అనేస్తున్నావు.
ఖచ్చితంగా ntr అన్న కోసం, డ్యాన్స్ కోసం, వాళ్ళిద్దరు ఫైట్ కోసం ఖచ్చితంగా వార్ 2కే బ్రో.
అంతేనా?
ఇంకా ఉంటాయి బ్రో, అక్కడ చూపిస్తాం కదా, ఇక్కడ ఏం చెప్తాం మాటల్లోని.
ntr గారు కూడా చెప్పారు నేను ప్రీలీజ్ ఈవెంట్ లో మస్తు ట్విస్ట్లు ఉంటాయి, మామూలుగా ఉండవు అని.
డబల్ కాలర్ ఎగరేశారు కదా, అలాగే ఇలా డబల్ కాలర్ ఎగరేశారు కదా, సేమ్ ఇంక మేము కూడా అంతే, వెళ్ళి కాలర్ ఎగరేసుకుని చూసుకుంటాం.
ఎగరేస్తావా? ఓకే,
అంతే బ్రో, war 2 ఖచ్చితంగా 100%.
ఎందుకు అంత పిచ్చి ntr గారు అంటే?
చెప్పలేం బ్రో, ఎమోషన్ బ్రో అన్న అంతే, ఇంక ఎమోషన్ అలాగా అన్న అంటే ఇష్టం బ్రో.
అంతేనా?
అలాగా
ఇప్పుడు మరి కొంతమంది ట్రోల్ చేస్తున్నారు,
అలాగే ట్రోల్ ఉంటాయి కదా బ్రో, ఖచ్చితంగా ప్రతి హీరోకి ట్రోల్ ఉంటది కదా, అలా అని చెప్పి పట్టించుకుంటావు ఏంటి, ఎవరి ట్రోల్ వాళ్ళే కదా,
ఎవరి హీరో వాళ్ళ గొప్ప.
ఎవరి హీరో వాళ్ళకి గొప్ప అంతే, ఎవరి ట్రోలింగ్ వాళ్ళకి గొప్ప అన్నట్టు
ఫైనల్లీ అల్టిమేట్ గా అందరూ మనల్ని ఎంటర్టైన్ చేయడానికి మూవీ తీస్తారు.
అంతే కదా.
ఓకే, సో మొత్తానికి coolie గురించి ఏం చెప్తావు మరి?
coolie కూడా బాగుంటది, పెద్ద స్టార్లు కూడా ఉన్నారు కదా, కానీ మనకి ఎమోషన్ మన అన్న గురించి ఫస్ట్ war 2, తర్వాత coolie.
ntr అన్నట్టు తర్వాత మళ్ళీ చూస్తావు coolie డెఫినెట్లీ చూస్తావు.
మళ్ళీ కూలీకి వెళ్తాం.
సో మూవీ లవర్ కాబట్టి.
మూవీలో
ఓకే, మూవీ గురించి దేనికోసం బాగా ఎక్కువ వెళ్తున్నా?
fight scene bro, main of all fight scene, తర్వాత ntr అన్న డ్యాన్స్.
అయితే ఆ కొట్టుకోవడం ntr అని ఆల్రెడీ ట్రిపుల్ ఆర్లో చూసాము.
అదే కదా, దాని గురించి ఫస్ట్ ఆఫ్ ఆల్, తర్వాత డ్యాన్స్, ntr అన్న డ్యాన్స్ గురించి.
పైగా ఇప్పుడు ఇద్దరు సిక్స్ ప్యాక్ బాడీ చేసుకొని ఆ మంచి స్టైలిష్ లుక్ తో ఉన్నారు కదా.
ఇంకేమంటే బ్రో చూస్తే కానీ చెప్పలేం కదా ఎమోషన్ అది, మనం అనుకున్నా ఇంకేమొస్తుంది మాటల్లోని, చూస్తేనే వేరు కదా.
బాలీవుడ్ లో మన తెలుగు వాళ్ళు చేస్తున్నట్టు భయం అవుతుంది వాళ్ళు ఎలా చూపిస్తారు అని. కానీ
అంతేలే బ్రో, మనోడు చెప్పాడు కదా, మన అన్నయ్య చెప్పాడు సూపర్ అంటే చూడండి మీరే డబల్ కాలర్ ఎగరేసుకుని తిరుగుతారని, ఇంకా అంతకన్నా నమ్మకం అని చెప్పు.
Okay, ఫైనల్గా ఏమైనా చెప్తావా డైలాగ్?
Thank you bro. ఏం వద్దులే బ్రో, ప్రస్తుతానికి సినిమా చూసే చెప్తే కావాలి. Thank you.
Hi అన్న.
14th కి coolie వర్సెస్ war 2 వస్తుంది కదా, సో ఏది చూద్దాం అనుకుంటున్నారు?
ఖచ్చితంగా war 2 అన్న, ఇందులో ఎటువంటి డౌట్ అనేది లేదు అసలు.
ఎందుకల్లా?
ఎందుకంటే ntr ఇప్పుడు ఫస్ట్ టైం హాలీవుడ్కి వెళ్తున్నాడు కదా, అది బాలీవుడ్కి వెళ్తున్నాడు కాబట్టి అసలు మాకు ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి. ఎందుకంటే టాలీవుడ్లో ఎరగదీస్తాడు, ఎలాగొచ్చాడో ఎలాగ ఇప్పుడు ఏ రేంజ్కి మొదలెట్టాడో జర్నీ అంతా తెలుసు.
దేవుడు. ఓకే,
ఇప్పుడు మొదటిసారి బాలీవుడ్ వెళ్తున్నాడు కాబట్టి మాకు ఫుల్ ఎక్స్పెక్టేషన్స్ ఉన్నాయి.
మరి ట్రోలింగ్ చేస్తున్నారు కొంతమంది ntr గారు గురించి, hrithik roshan గారు పక్కన సెట్ కాలేదు అది ఇది అని చెప్పేసి కొంతమంది.
అన్న ఇప్పుడు ఎంతమంది ఉన్నప్పుడు ట్రోలింగ్ అనేవి కామన్. ఇప్పుడు సినిమా వచ్చిన తర్వాత ఆ ట్రోలింగ్ అన్నిటికి ఫుల్ స్టాప్ పెట్టడం మీరే ఆగస్ట్ 14 మీరే చూస్తారు కాబట్టి మొత్తం మీకే తెలుస్తుంది.
ఓకే, వెళ్తావా ఫస్ట్ డే?
అది నా మాటలో చెప్పడం కాదు. ఫస్ట్ బెనిఫిట్స్ ఖచ్చితంగా. ఇప్పటికొచ్చి నేను నిన్ను చూడాలనే సినిమా నుంచి ఇప్పటి వరకు ప్రతి మూవీ ఈవెంట్కి మేము వైజాగ్ నుంచి వచ్చాం అన్న.
మీరు ఈవెంట్ కూడా వెళ్ళొచ్చారా? వైజాగ్ నుంచి వచ్చినారా?
వైజాగ్ నుంచి వచ్చాం. ట్రైన్ టికెట్ చూపించిన, వైజాగ్ నుంచి వచ్చాము.
వద్దులే, కనిపిస్తుంది అభిమానం. వైజాగ్ నుంచి ఇంత దూరం వచ్చినారా?
శనివారం వచ్చాం. మొత్తం అవన్నీ వెళ్ళిపోతున్నాం.
వెళ్ళిపోతున్నారా? ఓకే,
మొత్తం అవన్నీ చూసాం.
సీఎం కావాలన్నా, ntr సీఎం కావాలి, మా దేవుడన్నా.
ntr మొత్తం
దేవుడా, ఎందుకు అంత అభిమానం ntr గారు అంటే? ఓరి దేవుడా, పచ్చబట్టు. ఓ ఏంది మీరు అందరు ఎంత ఎంత కరుడు కట్టిన ఫ్యాన్స్ ఉన్నట్టున్నారు. ఒకసారి పచ్చబొట్లు చూపించండి మీది. అబ్బా అబ్బా, చూడండి గాయ్స్, ఒకసారి చేతి మీద ఒకసారి చూడండి. ntr అని పచ్చబొట్టు వేసుకున్నారు, వైజాగ్ నుంచి ఇక్కడికి వచ్చినారు.
ntr రింగ్ ఉందని రింగ్ కట్టించాను.
ntr వేసుకున్నారు.
రింగ్ ఉందని రింగ్ కట్టించాను.
సో వీళ్ళు నిజంగా చెప్తున్నాను, చాలా వైల్డ్ ఫ్యాన్స్ అన్నమాట. వైజాగ్ నుంచి వచ్చినారు ఈవెంట్ కి.
అన్నయ్య ఇంటికి వెళ్ళాం. అన్నయ్య ఇంటికి వెళ్తే వెళ్ళామని వెళ్తే అక్కడ
వెళ్ళారా?
పిలుస్తాను అన్నారు.
నెక్స్ట్ టైం పిలుస్తామన్నారు.
పచ్చబొట్లు చూస్తేనే అర్థమవుతుంది మీరు ఎంత అభిమానులు, ప్రాణం ఇచ్చేస్తారన్నారు ntr గారు.
ఎన్నోటికి వస్తాను. అరవిందకి వచ్చాము, మొన్న దేవరాకి వచ్చాము, ఆర్య పరచం ఎన్నోటికి వచ్చాము.
అంత కష్టపడి రావడం ఇక్కడికి
ఏ సరదా అన్న మరి ntr అంటే
ప్యానం అన్న ntr అంతే, మా ప్యానం దేవుడు, మా దేవుడు మా ntr అంతే.
అతని కోసం.
అంత అభిమానం.
గుడిలో దేవుడు మాకు నమ్మకం, మా దేవుడు ntr అంతే అంత నమ్మకం
అవును కదా మరి.
వీడియో చూస్తే మాత్రం మస్తు ఆనందపడతాడు తెలుసా.
ఓకేనా?
అంతేనా? గుడిలోని దేవుడిని మాకు నమ్మను, ఒక ntr దేవుడిని నమ్ముతాను నేను. నా నమ్మకం అంతే, అది ఆ పిచ్చి అంతే, అంతే, అదో నమ్మకం నాకు.
అయితే అంతే మరి అదే
అది మా మైండ్లో ఫిక్స్ అయిపోయింది అంతే.
మరి విశాఖపట్నం నుంచి ఇక్కడికి ఎంత డబ్బు ఖర్చు పెట్టుకుని బండిలో వచ్చామంటే మరి దేనికి
ఎంత అయింది ఖర్చు? ఎంత అయింది మొత్తం మామూలుగా?
ఖర్చు అవుతా నా ఖర్చు గురించి మా ఖర్చు
అవుతుంది ఒక ఒక్కొక్కరికి ఒక 4-5 వేల రూపాయలు ఖర్చు అయిపోతుంది. ఇటు నుంచి అటు నుంచి వచ్చే కదా.
ఖర్చు అవుతుంది, ఖర్చు అవ్వాలి గురించి మా ఎందుకని
చేసారన్న ఏంటి మరి
ఈవెంట్ ఎంజాయ్ చేసారా? రెండు కాలర్లు ఎత్తాడు కదా.
బాగా రెండు కాళ్ళు నాలుగా ఇలాగ వెలిగిస్తాడు.
బాగా ఈ పాస్ కాదు మాకు,
నిన్న వాళ్ళు ఒక్క కవర్ అయితే ఇప్పుడు రెండు కాళ్ళు.
ఈ మామూలు పాస్, ఈ మామూలు పాస్ అండి. ఇంకా మామూలు పాస్ హైవే పాస్ ఇచ్చారు.
మొత్తానికి సినిమా మీరు ఫస్ట్ డేనే అసలు వెళ్ళి అక్కడ వెయిట్ చేసేటట్టున్నారు రిలీజ్ ముందే.
ఏ సినిమాకైనా ఫస్ట్
సో ఒకసారి నాకు మూవీ సక్సెస్ కావాలని కోరుకున్నాను.
అన్నీ.
ఇప్పుడు దీనికి ఐడి న్యూస్కి అండ్ ntr అభిమానులకి అందరికీ ముందుగుండగా శుభాకాంక్షలు చెప్తున్నాను. ఖచ్చితంగా వార్ 2 అనే మూవీ ఖచ్చితంగా
ఎన్ని కోట్లు కోట్లు వస్తుంది అనుకుంటున్నారు?
ఎన్ని కోట్లు అనేది ఇప్పుడు మన టికెట్ బట్టి మనం చెప్పగలం అన్న, ఇప్పుడు అవి కాదు కానీ మాకు రికార్డులతో సంబంధం లేదు. ఖచ్చితంగా NTR ని ఇంకొక స్టెప్ ముందుంచుతుందని ఆశిస్తున్నాను. అది మాకు రికార్డులు గట్టా మాకు లేదు.
పుష్ప రికార్డులు
ఆస్కార్ వరకు వెళ్ళి వచ్చారు ఆయన.
అది.
పుష్ప రికార్డులు తొలగొట్టాలన్న.
Okay okay okay, thank you.
ఓకేనా?
2000 కోట్లు రికార్డ్, 2000 కోట్లు,
ఎంత? నువ్వు 4-5 సార్లు చూడాలి.
2000 కోట్లు గ్యారెంటీ.
ఓకే భయ్యా.
బ్రో, 14th కి coolie వర్సెస్ war 2 ఒక యుద్ధం జరగబోతుంది సినిమా ఇండస్ట్రీలో. ఏది బాగుంటుంది అనుకుంటున్నావు?
ఏది బాగుంటుంది అని ఏం చెప్పలేము. చూసినాక ట్రైలర్ చూస్తే అయితే వార్కి వెళ్ళాలని ఉంది అట్లా.
దేనికి వెళ్దాం? వారికి వెళ్ళాలని ఉందా?
ఎస్, ఓకే.
ఎందుకన్నా వారే?
ఎందుకని ఏం లేదు, వారు చూస్తాను, coolie చూస్తాను, బట్ ఫస్ట్ వారు చూస్తాను.
రెండు ఫస్ట్ వార్ ప్రిపేర్ చేస్తారు.
Yes, okay.
Okay, so NTR అంటే ఇష్టమనా లేకపోతే ట్రైలర్ ని బేస్ చేసుకుని వెళ్తున్నావా?
ట్రైలర్ని బేస్ చేసుకొని వెళ్తున్నాను. NTR అంటే ఇష్టం అని ఏం లేదు. అట్లా
సో ఎక్స్పెక్ట్ చేస్తారు మూవీకి వెళ్తున్నావు అంటే ఏదో ఒకటి ఎక్స్పెక్ట్ చేస్తాం కదా.
మూవీ అనేది చూడాలి ఒకసారి అట్లా.
సో ఆగస్ట్ 14th కి ఒక వార్ జరగబోతుంది, war 2 VS coolie లాగా ఉంది. సో దేనికి వెళ్దాం అనుకుంటున్నావు నువ్వు?
War 2.
వార్ 2 ఏనా? ఎందుకు?
NTR ఫ్యాన్ కాబట్టి.
NTR ఫ్యానా?
అంతే.
ఓకే, సో ట్రైలర్ చూసావా మరి?
ఆ డైలాగ్ చూసాను,
ఎలా అనిపించింది?
చాలా బాగుంది.
coolie కూడా ట్రైలర్ వచ్చిన తర్వాత మంచి హైప్ అయితే క్రియేట్ అయింది కదా.
క్రియేట్ అయింది. కానీ NTR ఫ్యాన్ కాబట్టి అటు వెళ్ళాలి కదా, అందుకే అటు వెళ్తుంది.
ఓకే, సో మరి hrithik roshan కి NTR కి కొంచెం కంపారిజన్ లో చాలా ట్రోల్స్ కూడా వస్తున్నాయి, దాని గురించి ఏమంటారు?
ట్రోల్స్ అంటే ఇక మన తెలుగు ఇండస్ట్రీలో NTR కదా చాలా ఫేమస్, అంతే ఇక.
ఓకే, నిన్న ఇద్దరు కలిసి కాలర్ ఎగరేసి మరీ చెప్తున్నారు సినిమా చూడండి అని ప్రీ రిలీజ్ ఈవెంట్ లో.
ఓకే సరే చూస్తాం.
సో మీకైతే వార్కి వెళ్దాం అనుకుంటున్నాను.
అనుకున్నా.
coolie మీద ఎక్స్పెక్టేషన్స్ ఎలా ఉన్నాయి? నార్మల్
పూల మీద ఎక్స్పెక్టేషన్స్ ఏం ఉండేది అలా.
rajinikanth గారు, అమీర్ ఖాన్ గారు, nagarjuna గారు.
అది మరి అంత ఇంట్రెస్ట్ ఏం లేదు దాని మీద. వాటు
వార్ 2నే అంటావు NTR ఫ్యాన్ కాబట్టి.
అంతే.
హాయ్ అన్న.
బ్రో, ఈ ఆగస్టు 15th కి రెండు సినిమాలు పోటీ పడుతున్నాయి మరి. సో ఏంటి పరిస్థితి, వార్ 2నా కూలీనా?
అంటే నేనైతే NTR ఫ్యాన్ అన్న, వార్ 2 చూస్తాను మరి అంతే.
ఓకే, సో coolie కూడా మంచి rajinikanth పాన్ ఇండియా స్టార్స్ ఉన్నారు అందులో కూడా.
ఏమన్నా చూస్తా నెక్స్ట్ ఫస్ట్ అయితే చూసి
ఫస్ట్ war 2 చూసి తర్వాత కూలీకి వెళ్దామా?
నెక్స్ట్ అయితే coolie చూస్తా.
ఓకే, ఎలా ఉన్నాయి హైప్ ఎలా ఉంది war 2 మీద?
war 2 అయితే ఇంకా చూడవసరం లేదన్న, NTR కదా చెప్పవసరం లేదు.
అంతేనా? ఏం ఎక్స్పెక్ట్ చేస్తున్నావు మూవీ? అంటే బాలీవుడ్ వాళ్ళతో చేస్తున్నాడు కదా, అది కొంచెం భయపడుతున్నారు తెలుగు వాళ్ళు, దాని గురించి ఏమంటారు?
అంటే మనోడు యాక్టింగ్ కానీ డ్యాన్స్ కానీ ఆయన ఇంకే చెప్పవసరం లేదన్న, అన్ని అయితే పర్లేదు.
ఓకే, ప్రీ రిలీజ్ ఈవెంట్ లో కూడా కాలర్ పైకి ఎత్తి రెండు సైడ్లు పైకి ఎత్తాడు ఈసారి. గట్టిగా ntr ఫుల్ హామీ ఇస్తున్నాడు.
అవునన్న, కరెక్ట్ అంతే.
hrithik roshan కి వీళ్ళిద్దరికి డాన్స్ కానీ ఫైట్ కానీ మ్యాచ్ అవుతుంది అనుకుంటున్నావా? hrithik roshan కానీ ntr?
అవుతుంది అన్న, మ్యాచ్ అవుతుంది. ntr ఎక్కువ.
ntr ఎక్కువ ఫ్యాన్ కాబట్టి ఆ మాత్రం ఉంటుంది.
మాకు తెలిసి. ఓకే.
నిజంగా ప్రస్తుతం ఉన్నటువంటి సమాజం దేనికి ప్రయారిటీ ఇస్తుంది?
ఆర్థిక సంబంధాల చుట్టూ మాత్రమే తిరుగుతోంది.
మళ్ళీ మళ్ళీ ఎన్నికలంగానే చాలా విరక్తి కలుగుతున్నది.
మంచి అనిపిస్తుంది కదా, లేడీస్ కూడా ఛాలెంజింగ్ జాబ్స్ చేసినప్పుడు చాలా బాగుంటది.
ట్రాఫిక్ అసిస్టెంట్స్ గా నియమించిన ట్రాన్స్జెండర్స్ అందరితో సాల్యూట్ చేయించుకుంటున్నారు.
ఫుడ్ డెలివరీ ఇవ్వటానికి వెళ్ళినటువంటి డెలివరీ బాయ్ అనిల్ పై
కళ్ళ ముందు పిల్లని కొట్టి.